హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నానండి. మంచి మంచి పట్టు చీరలు ఉన్నాయి, వాటితో పాటు ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి అండ్ ఆఫర్స్ కూడా ఇస్తారంట సార్. తెలుసుకుందాం పదండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ Address వచ్చేసి Lb nagar లొకేషన్లో ఉంటుందండి. Lpt Market అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. రెగ్యులర్గా మనం ఇచ్చే ఆఫర్ కన్నా ఇంకా బెస్ట్ ఆఫర్ ఉంటుంది. ఎందుకంటే చాలా ఫోర్స్ చేసి ఈ వీక్ వచ్చేసి ఆఫర్స్ ఇమ్మని చెప్తున్నారు మన COLOURS OF LIFE వాళ్ళు.
ఇప్పిస్తున్నాము ఆఫర్స్, అది మా మన వాళ్ళ.
తప్పట్లేదు మేడం, మీకోసం ఇవ్వాల్సి వస్తుంది. అలానే వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఇంకా ఫస్ట్ చీర అయితే చూద్దాం.
ఫస్ట్ వెరైటీ మా ప్యూర్ సెమీ గద్వాల్ ఇది. చూడండి
ఇలా చూడండి, కలర్ కూడా ట్రెడిషనల్ కలర్ అండి. అంటే ప్యూర్లో వచ్చాం ఇలాంటి కలరే ఉంటుంది, సేమ్ అలాగే ఉంది.
మనకు సేమ్ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బుట్ట వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ ఉంటుంది.
ఇది
మా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది. ఈ డిజైన్స్లో number of colours, number of designs ఉన్నాయమ్మా. బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. ఇది బయట మార్కెట్లో ఫోర్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. ఈ వెరైటీ వచ్చేసి మన price only two thousand rupees మాత్రమే మా.
two thousand rupees.
చూడండి
Premium quality ఉంటుందండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా కలర్స్ అంటారా ఒకసారి చూడండి. అంటే ట్రెడిషనల్ కలర్స్తో పాటు ఎన్నో రకాల పేస్టల్ షేడ్స్ కూడా తీసుకొచ్చారు. ఈ వైట్ చూడండి, గ్రీన్ కలర్ బార్డర్తో ఎంత బాగుందో. గ్రీన్లో కూడా డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి.
చూడండి ఇలా
చూడండి, పేస్టల్ షేడ్లో కొంచెం క్రీమ్ కలర్ అనమాట, బేబీ పింక్.
చూడండి
అండ్ ఈ కలర్ చాలా బాగుంది, పిస్తా షేడ్లో వచ్చింది. మంచి pink colour, Rama green shade. అలాగే పింక్లో కూడా మళ్ళీ రకరకాల షేడ్స్ ఉంటాయి.
చూడండి.
ఇలా టూ థౌజండ్ రూపీస్లో తీసుకోవచ్చండి.
అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ
సింగిల్ శారీ అయినా కూడా కొరియర్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ప్యూర్ చందేరిలో జూట్ వీవింగ్ వస్తుందమ్మా. అలానే శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి లీఫ్ డిజైన్ వచ్చేసి అలానే బూటా వెరైటీ కూడా వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే, చిన్న బార్డర్ వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
సెల్ఫ్లో అండి ఇది,
సరే, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి, ఇది చూడండి, ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంటుంది.
లైట్ పింక్
చూడండి, ఇది ఒక design, only fifteen hundred rupees మాత్రమే మా.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో అండి. చాలా నీట్గా చిన్న బుటాతో కలర్స్ కూడా బాగా ఇచ్చారు.
చూడండి చూడండి, క్లాత్ స్మూత్గా ఉంటుంది. ఇది ఫాలింగ్ మెటీరియల్, స్టిఫ్ ఏమి ఉండదు. చూడండి, ఇది ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి మా, ఇవి కంఫర్టబుల్గా ఉంటుంది. చూడండి చూడండి మంచి లెమన్లో. చూడండి, మంచి పిస్తా గ్రీన్. చూడండి, ఇది ఒక డిజైన్. చూడండి ఇలా
డిజైన్ మారింది చూసారా, లైట్ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది.
డిజైన్. చూడండి, ఇప్పుడు గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మనకి. దీంట్లో వచ్చేసి ఒక త్రీ డిజైన్స్ ఉందమ్మా. ప్రతి డిజైన్లో కూడా మనకి ఫైవ్ టు సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఇలా చూడొచ్చు.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది ప్రతి శారీ కూడాను.
సేమ్ ప్రైజే కదా సార్ ఇవి కూడా?
సేమ్ ప్రైస్ అమ్మా. మనకి త్రీ డిజైన్స్ కూడా సేమ్ ప్రైస్లో ఇస్తున్నాను. బయట మార్కెట్లో ఇదే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సెల్ చేస్తున్నామ్మా ఈ క్వాలిటీ వచ్చేసి. చూడండి చూడండి ఇది ఒక డిజైన్. చూడండి, మంచి పిస్తా గ్రీన్, మంచి శాండిల్ కలర్ మా. ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఎంత మంచి వెరైటీ. ఏ సారీ నచ్చిన ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ మా బనారసి టిష్యూ మా ఇది.
నెక్స్ట్ వెరైటీ అండి, టిష్యూ.
చూడండి,
చాలా బాగుంది చూసారా, కలర్ కానీ ఆ డిజైన్లో వీవింగ్ కానీ ఒక ట్రీ ఇచ్చారండి, బాగుంది. సేమ్ అట్లాగే బార్డర్లో కూడా అదే థీమ్ అనేది తీసుకున్నారు.
సేమ్ టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, మనకి పళ్ళు కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది సేమ్ థీమ్లోనే.
బ్లౌజ్ వస్తుంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా single colour single design saris మా. చూడండి ఇట్లా
అంటే ఈ డిజైన్లో మనము ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చు అట్లాగా. ఒక కలర్కి
దీని ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను మా. Only thousand twenty five rupees మాత్రమే.
థౌజండ్ ట్వంటీ ఫైవ్ అండి, నిజంగా చాలా బెస్ట్ ప్రైస్.
చూడండి,
ఇంత తక్కువలో పార్టీ వేర్ చీర అండి, అందులోనూ టిష్యూలో వస్తున్నాయి. ఇంత తక్కువలో అయితే ఎక్కడా లేదు. థౌజండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో తీసుకోవచ్చు
ట్వంటీ ఫైవ్ ప్లస్ శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్ వస్తుంది చూడండి.
కాంట్రాస్ట్లో.
నెక్స్ట్ వెరైటీ మా ఫ్యాన్సీ వెరైటీ ఇది.
ఓకే,
మనకి జెరీ వీవింగ్తో కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ వీవింగ్తో మనకి జెరీ లైన్స్ ఉంటుంది. అలానే పై బార్డర్ కూడా చిన్న బార్డరే మనకి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది మా.
డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్స్ ఇచ్చారండి.
చూడండి ఫ్లవర్స్.
క్లాత్ అయితే ఇట్లా సాఫ్ట్గా మెత్తగా ఉంది, రింకల్ ఫ్రీ కూడా.
చూడండి పళ్ళు విత్ టజల్ తోటి బ్లౌజ్ చూడండి.
పళ్ళు బ్లౌజ్ ఇది చిన్న ఫ్లవర్స్తో ఇచ్చారు.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను, కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. సెవెంటీన్ హండ్రెడ్కి టూ శారీస్.
సెవెంటీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, కాంబో ఆఫర్.
చూడండి, ఇది ఒక డిజైన్. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, ఫ్లవర్స్ది చూసాం కదా, ఇది పికాక్ డిజైన్ అండి, మీరు చూస్తున్నారు కదా.
చూడండి, ఒకసారి కూడా ఓపెన్ చేసా చూడండి.
అసలు ఆ నెమళ్ళు ఎంత అందంగా ఉన్నాయో ఒక్కసారి చూడండి.
చూడండి ఇలా ఇది పళ్ళు పార్ట్ వస్తుంది.
ఎట్లా పళ్ళు వైపు
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలానే ఉంటుంది. చిన్న పీకాక్ డిజైన్ వస్తుంది.
రెండు సేమ్ క్లాత్సే, డిజైన్స్ వేరు.
చూడండి, బ్లాక్ కలర్ కాంబినేషన్. దీంట్లో కూడా మళ్ళీ అగైన్ వచ్చేసి క్రేప్ శారీస్ కూడా ఉన్నామా,
ఇవి కూడా మనకి సేమ్ ఆఫర్లో వస్తాయి.
సేమ్ ఆఫర్లో. ఇది కూడా సెవెంటీన్ హండ్రెడ్కి టూ శారీస్. చూడండి
ఓకే,
ఇలా ఇలా కూడా దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇదోటి అదోటి అట్లా కూడా తీసుకోవచ్చు.
చూడండి, పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది దీంట్లో. చూడండి, ఏదైనా కూడా మ్యాండేటరీగా కాంబో ఆఫర్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. సింగిల్ శారీ అయితే ఉండదు. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. చూడండి, ఇలా క్రేప్లో ఎన్ని శారీస్ వచ్చాయి. అలానే జార్జెట్ మా ఇది. చూడండి,
ఓకే, ఈ ఆఫర్లో ఏమేమి డిజైన్స్ వస్తాయో అవన్నీ అండి మనకి ఇక్కడ.
చూడండి ఇలా బాంధ ప్రింట్ వచ్చేసి చూడండి.
బాగుంది క్లాత్, చాలా బాగుంది.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి
బాగుంది చూసారా, ఏ మాత్రం ముడతలు పడకుండా ఎట్లా అయినా వాష్ చేయొచ్చు.
చూడండి, దీంట్లో అలానే లెనిన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
ఈ ఇప్పుడు చూపించే డిజైన్స్లో ఏవైనా రెండు చీరలు ఆఫర్లో తీసుకోవచ్చు.
సేమ్ సేమ్ చూడండి, లెనిన్లో వచ్చేసి ఇది మంగళగిరి చెక్స్ మా ఇది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్ వెరైటీ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్, చిన్న బార్డర్. చిన్న పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సెవెంటీన్ హండ్రెడ్కి టూ శారీస్. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మీకు ఈజీగా తీసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది.
తీసుకోవడానికి బాగుంటుంది. మళ్ళీ ప్రతి డిజైన్కి కలర్స్ కూడా ఉన్నాయి.
చూడండి
ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే చీరలు ఉన్నాయి, కొంచెం పార్టీస్కి యూజ్ అయ్యే చీరలు కూడా ఉన్నాయండి ఇందులో. సెవెంటీన్ హండ్రెడ్కి ఎనీ టూ శారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది, కొరియర్ ఛార్జెస్ పే చేయాలి.
చూడండి,
బాగుందో, మంచి green and yellow, red colour, దానికి కూడా కాంట్రాస్ట్ ఎల్లో కాంబినేషన్ ఇలా.
ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ మా. ఇది కాంబో ఆఫర్ సెవెంటీన్ హండ్రెడ్కి టూ శారీస్. నెక్స్ట్ వెరైటీ మా బనారసి ఫ్యాన్సీలోనిది కొత్తగా వచ్చిన వెరైటీ ఊర్వశి సిల్క్ శారీస్ మా ఇవి. చిన్న బార్డర్ చేసి చూడండి, కడ్డీ బార్డర్ వస్తుంది జెరీ వీవింగ్తో చూడండి.
ఓకే, అంటే ఇది ఫ్యాబ్రిక్ అయితే సిల్క్ కాదండి, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది.
అవును,
లైక్ మనము బిన్ని క్రేప్ అట్లా చూస్తే ఎంత సాఫ్ట్గా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట క్లాత్ అనేది.
డిజైన్ అనేది కూడా మనకి ప్యూర్ రంకట్ శారీస్లో వస్తుంది కదమ్మా వీవింగ్లో, ఇది ప్రింటెడ్ వస్తుంది మా ఇది చూడండి.
బాగుంది. అలా తీసుకున్నారు. మళ్ళీ చిన్నగా జరి అంచు
చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా.
ఇది.
చూడండి, ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది మా. దీని
కొత్త క్యాటలాగ్ అండి, ఊర్వశి సిల్క్స్. పేరు బాగుంది, చీరలు బాగున్నాయి.
చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, సమ్మర్కి మంచి కంఫర్టబుల్గా ఉంటుంది. ప్రైస్ కూడా ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, సమ్మర్కి బెస్ట్ అని చెప్పాలి.
చూడండి
ఆఫీస్ వేర్కి అట్లా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
చూడండి
ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్తో కూడా వచ్చాయి డిజైన్స్.
చూడండి చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ మా మస్రూ జార్జెట్ మా ఇది.
మష్రూమ్ జార్జెట్ బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉందమ్మా. బార్డర్ మీరు గమనించినట్లయితే
బార్డర్లో ఎట్లా అండి, ఇదంతా వీవింగ్ తీసేసుకున్నారు, మళ్ళీ లాక్ ఇచ్చారనమాట మొత్తం. ఇక్కడ ఇక్కడ చూస్తే మనకి సిల్వర్ జరీ లైన్ ఒకటి, గోల్డ్ జరీ లైన్ ఒకటి ఇచ్చేసి మధ్యలో కూడా బూటాస్ ఇచ్చారు.
అలా బుట్ట పై పార్ట్ కూడా మనకి చిన్న బార్డర్, వన్ ఇంచ్ బార్డర్. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బనారసి బ్లౌజ్ వస్తుందమ్మా, కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను చూడండి. ప్రతి శారీ కూడా మనకి
కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, దీనికి ఎల్లో ఇచ్చారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇప్పుడు చూడండి రెడ్ అండ్ గ్రీన్ ఇట్లా.
ఇంకొచ్చి ఇంకా చూడండి, ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేమో చూడండి.
Nineteen hundred rupees.
Premium quality ఉన్న శారీస్ ఇవి. ఇంకే శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. షాప్ యూజ్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, దీంట్లోనే ఇది ఒక డిజైన్ చూడండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది చూడండి. షార్ట్ పళ్ళు ఉంటుంది ఇది కూడా. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ అయింది.
కాంట్రాస్ట్ ఇచ్చారు బూటా.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి సేమ్ ప్రైస్లోనే ఇది కూడా చూడండి. ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే చూడండి. మంచి mustard yellow.
Okay, next variety అండి
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారసి ఫ్యాన్సీ శారీ మా చూడండి.
బెనారస్ ఫ్యాన్సీ, ఫుల్ బూటా ఇచ్చేస్తూ బార్డర్లో కూడా ఈ విధంగా ఇచ్చారు చూసారా డిజైనర్.
చూడండి, పై బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి ఇలా బుటా వస్తుంది, బనారసి బ్లౌజ్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను మా.
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Twelve fifty. చాలా గ్రాండ్గా ఉన్నాయండి అసలు ఆ ప్రైస్కి ఇంత అంటే ఎంత మంచి చీరలు అంటే చూడండి. నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసుకోండి. దగ్గరలో ఉంటే వెంటనే షాప్కి వచ్చేయండి. ఇది ఇంకొక డిజైన్,
షాప్ విజిట్ చేశారంటే ఈ వెరైటీస్లో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు మా ఈ ప్రైజెస్లో. చూడండి, నేను కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. చూడండి. ఇవే కాకుండా మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి five gram gold wedding sarees వరకు. చూడండి, ప్లస్ శారీ కూడా పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది ఇది.
ఇన్ని డిజైన్స్.
చూడండి, చూడండి, మంచి ఎల్లో. ఇన్ని కూడా ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి సెమీ గద్వాల్మా. చూడండి, మన గ్యాప్ బార్డర్ వచ్చేసి బార్డర్ కూడా కొత్త డిజైన్స్ ఇవి. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో వస్తుంది బుట్ట వెరైటీది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది మా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
Sixteen hundred rupees.
sixteen Hundred. ఇది మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ.
కలర్స్ కూడా బాగున్నాయి.
మనం ఎన్నిసార్లు రీస్టాక్ చేయించినా కూడా ఇమ్మీడియట్గా సేల్ అయిపోతుంది. చూడండి, ఇవన్నీ కూడా బయట మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు.
టూ ఫైవ్ మార్కెట్లో సేల్ చేసే ప్రైస్.
టూ ఫైవ్లో సేల్ చేస్తున్నారు. మనం మాత్రం సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఓకే,
మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది ఈ వెరైటీస్ గురించి. చూడండి, ఇలా కంచి బార్డర్ కూడా వచ్చేసి చూడండి.
ఇంకొక బార్డర్ అండి ఇది, అంటే డిజైన్ మారింది మీరు చూస్తే.
ఇది వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ అనేది కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, ఇది ఒక design. Any design only sixteen hundred rupees మాత్రమే.
ఓకే,
చూడండి, చూడండి, మజంటా సేమ్ కలర్లోనే టూ బార్డర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మీరు షాప్ యూజ్ చేశారంటే ఈ వెరైటీలో minimum ten to fifteen designs చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చండి. చిన్న బార్డర్ కావాలనుకుంటే మంచి వెరైటీ ఇది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. మంచి బాటిల్ గ్రీన్, మంచి వైన్ కలర్లో ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి కొత్తగా వచ్చిన వెరైటీ మా, ప్యూర్ రా సిల్క్లో మనకి బార్డర్ కూడా మనకి సాటిన్ బార్డర్లో వస్తుంది మా.
ఓకే,
చూడండి, బార్డర్లో కూడా బుటా వెరైటీస్ ఉంది, మీనాకరీ. చూడండి,
సో ఇక్కడ కూడా మీనాకరీ వీవింగ్తో బూటాస్ ఇచ్చారండి. కొంచెం యూనిక్ కలర్స్ అనమాట ఇందులో అన్నీ కూడా. చాలా బాగుంటుందండి, క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుంది. పళ్ళు,
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
blouse
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి only three thousand eight hundred rupees మాత్రమే మా.
త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. చెప్పాను కదండి చాలా యూనిక్ కలర్స్ వస్తాయి ఇందులో కాంబినేషన్స్ అని. ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది.
చూడండి, ఇంకొక డిజైన్ కూడా ఉంది. చూడండి మా, ఇది వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా యూనిక్గా కూడా ఉంటుంది మా.
ఇది ఒక డిజైన్
చూడండి,
ఇలా అండి, ఎంత బాగుందో చూసారా లుక్, గ్రాండ్గా అండ్ ఫ్యాబ్రిక్ కూడా.
చూడండి పళ్ళు కూడా మనకి మీనాకరీలో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కన్ కంట్రాస్ట్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా same price, only three thousand eight hundred. ఇది మార్కెట్లో సిక్స్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు మా ఈ క్వాలిటీ వచ్చేసి.
ఓకే
దీంట్లో కూడా మనకు ఒక ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది.
ఓకే, చిన్న బార్డర్ అండి, ఎంత బాగుందో. మధ్యలో కూడా ఇట్లాగా ప్యారెట్స్ ఇచ్చారు, బూటా దగ్గర దగ్గరగా చీరంతా ఉంటాయి ఇవి. ఇంకా లావెండర్ అండ్ సంపెంగ yellow colour matching.
something Grand పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అయ్యి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Fifteen hundred rupees.
దీంట్లో వచ్చేసి ఒక ఫైవ్ కలర్స్ మాత్రమే ఉంది. ఫాస్ట్గా సేల్ అయ్యే వెరైటీ మా ఇది. చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
Fifteen hundred rupees. ఇవి కలర్స్ దీంట్లో.
ఇది వచ్చేసి జార్జెట్, ఇది బనారస్ సైజ్ జార్జెట్లో మనకి చిన్న కచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే,
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ అవుట్ డిజైన్ వస్తుంది ఇది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి విత్ బూటా వెరైటీ వస్తుంది ఇలా.
ఓకే, ఇది బూట
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
Sixteen fifty rupees. ఎంత గ్రాండ్గా ఉన్నాయి చూసారా, ఆల్ ఓవర్ ఇవ్వడం వల్ల చాలా గ్రాండ్గా ఉన్నాయి.
చూడండి, ఇది ఒక డిజైన్
కాంట్రాస్ట్ బార్డర్ కదండి, ఇంకా రిచ్గా కనబడుతుంది. ఇలా ఒక డిజైన్ విత్ కలర్స్ అట్లాగా టూ డిజైన్స్ వచ్చాయి మనకి.
with colours. నెక్స్ట్ వెరైటీ మా, ఇది టిష్యూలో మా. ఇది బనారసి టిష్యూలో
టిష్యూ చూడండి, ఇదంతా మనకి వీవింగ్లోనే ఇచ్చారు కదా సార్.
వీవింగ్ అమ్మా, టోటల్ వీవింగే.
వీవింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో, లాక్ వీవింగ్ మొత్తం.
క్లాత్ కూడా అంతే సాఫ్ట్ ఉంటుంది ఇది. చూడండి, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే.
Same border.
Grand పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది ఇది.
ఓకే,
చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా స్మూత్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
ఎయిటీన్ ఫిఫ్టీ.
చూడండి, ఇది ఒక డిజైన్.
మనకి ప్రతి డిజైన్లో కూడా మనకి త్రీ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. అలానే లెవెన్ హండ్రెడ్ షేడ్స్ కూడా ఉన్నాయమ్మా.
ఓకే,
ఇది ఎందుకంటే మార్కెట్లో ట్రెండీ కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, ఇలా దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇలా చెక్స్ వెరైటీ వస్తుంది.
ఇలా చూడండి, చెక్స్ ఇస్తూ మధ్యలో బూటా కూడా.
ఇలా లైట్ అండ్ డార్క్ ఇది చూడండి. ఇలా ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Eighteen fifty.
Next variety ఇది బనారసి సాటిన్ పట్టు శారీస్ మా ఇవి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి
ఇలా చూడండి ఎంత బాగుందో సాటిన్ ఫీల్. ఇదంతా జిగ్జాగ్ వీవింగ్ ఇచ్చారు కదండి, ఇంకా చాలా బాగుంది.
చూడండి బార్డర్ కూడా చూడండి మా, మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ప్లస్ కంచి బార్డర్
బ్లౌజ్ అనేది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుందమ్మా. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్, రెక్సోనా. చూడండి, ఇది ఒక డిజైన్.
డిజైన్ మారింది చూసారా. ఇదైతే ఇంకాస్త చిన్న బార్డర్, లెహరియా ప్యాటర్న్లో ఆ వీవింగ్ స్టైల్ ఇచ్చారు.
ఇలా
చాలా బాగుంది కదా. ఇట్లా
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. దీని ప్రైస్ వచ్చేసి only four thousand two fifty rupees మాత్రమేమా.
four thousand two fifty rupees.
Two fifty.
Colours బాగున్నాయి నిజంగానే.
చూడండి, ఇంకో డిజైన్ కూడా ఉంది. చూడండి, మీనాకరీ వీవింగ్తో వస్తుంది ఇది. అన్నీ కూడా బ్లౌజ్ అనేది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. చూడండి,
చూడండి ఫుల్ మెయినా ఇచ్చారు, బాగుంది.
మీనాకరీ పళ్ళు కూడా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ట్రెండీ వెరైటీ ఇది మార్కెట్లో. Only four thousand two fifty rupees మాత్రమే. చూడండి, ఇది వచ్చేసి నారాయణపేట శారీస్ మా.
Four thousand two fifty rupees.
చూడండి,
రెడ్ కలర్ అండి, రెడ్ అండ్ బ్లాక్ రెండు వైపులా కూడా same border అనేది.
same border with టెంపుల్ బార్డర్తో మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. చూడండి, పళ్ళు వచ్చేసి మనకి టిష్యూ పల్లె ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా ఇది.
ఎయిటీన్ హండ్రెడ్
చూడండి, నారాయణపేట శారీస్ ఇవి ప్లెయిన్లో. చూడండి, మంచి హాఫ్ వైట్, చూడండి, మంచి బాటిల్ గ్రీన్. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ మా పసిడి పట్టు శారీస్ మా. చూడండి,
పసిడి పట్టు. ఇలా చూడండి బటర్ఫ్లైస్ అండి, సీతాకోక చిలకలు ఎంత అందంగా తీసుకొచ్చారు ఆ వీవింగ్లో.
మన దగ్గర ట్రెండీ వెరైటీ ఇది. చూడండి,
చాలా ట్రెండింగ్ మన శ్రీ మహాలక్ష్మి సిల్క్లో.
గ్రాండ్ పల్ మన శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో మా. చూడండి, బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన ప్రైజే, ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఫోర్ థౌజండ్లోనే వస్తాయి చూడండి డిజైన్స్.
ఈ వీక్ వచ్చేసి కొత్త డిజైన్స్ కూడా యాడ్ అయింది. చూడండి, అన్నీ కూడా పేస్టల్ షేడ్ కాంబినేషన్స్లోనే ఉన్నాయి.
చూసారా,
దీంట్లో వచ్చేసి మీడియం బార్డర్స్ ఉన్నాయి, లెంత్ బార్డర్స్ కూడా ఉన్నాయి. చూడండి, రీస్టాక్ అయిన ప్రతి డిజైన్ కూడా చూపిస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఈ వెరైటీ వచ్చేసి మనకి టూ బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా two gram gold, three gram gold wedding శారీస్లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా ఇవి తక్కువ బడ్జెట్లో తయారు చేయించాను. ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. చాలా స్పెషల్గా ఉంటాయి చీరలు అయితే, చాలా బాగుంటాయి కూడా. ఇంకా ఈ డిజైన్స్ మనకి బయట ఎక్కడా కూడా కనపడవు, ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ కాబట్టి. ఇలా చూడండి, మీడియం బార్డర్లో కూడా చాలా రకాల వెరైటీస్ వచ్చాయి. అసలు షేడ్స్ మెయిన్గా చెప్పాలంటే
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వెంకటగిరి పట్టు శారీస్ మేబీ చేనేతలో తయారు చేయించిన వెరైటీ.
వెంకటగిరి పట్టు.
సిల్వర్ జరీతో మనకి కంచి బార్డర్ వచ్చేసి అందులో కూడా మీనాకరీ వీవింగ్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జరీ వీవింగ్ వస్తుంది. చూడండి, పై పార్ట్ కూడా మీనాకరీ వీవింగ్తో. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, ఇలా విత్ మీనాకరీ హ్యాండ్స్ మాత్రం.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి only eight thousand five hundred rupees మాత్రమే.
ఆహా, eight thousand five hundred rupees.
బయట మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు మీకు ఈ ప్రైస్. మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోండి.
అసలు ఆ డిజైన్స్
ఛాలెంజింగ్ ప్రైస్ ఇది, బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను.
ఇంకా బాగుంది చూసారా, ఫుల్ మీనా ఇచ్చారు. Eight thousand five hundred rupees అండి.
చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇలా చూసారు కదా కలెక్షన్ కానీ ఇచ్చిన ఆఫర్స్ కానీ. సో మీకు ఏది నచ్చినా కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారండి. స్టోర్కి వస్తే అయితే ఇంకా మంచిది. Lb nagar Lpt Market లో స్టోర్ అయితే ఉంటుందండి. ఇవే కాదు, ఇంకా పెళ్లి పట్టు చీరలైనా లేదంటే పెట్టుబడులకు కావాలన్నా, బిజినెస్ పర్పస్ కావాలన్నా, క్వాంటిటీ కావాలన్నా మీరు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.